బ్యాలెన్స్డ్ డైట్ మూడోది. అంటే జస్ట్ ఏదో మేము వెజిటేబుల్స్, ఫ్రూట్స్, అన్నం, పెరుగు, లేకపోతే పాలు ఇవన్నీ తీసుకుంటే బ్యాలెన్స్డ్ డైట్ అవ్వదు. ముఖ్యంగా bone strength and muscle strength కావాలి, బోన్ డెన్సిటీ పెరగాలి అంటే ప్రోటీన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. సింపుల్ క్యాలిక్యులేషన్, మన బాడీ వెయిట్కి 0.8 గ్రామ్స్ నుంచి 1 గ్రామ్ వరకు ప్రోటీన్ అవసరం అవుతుంది పర్ కేజీ. అంటే సపోజ్ ఒక 60 కేజీలు ఉన్న మనిషికి ఒక 50 గ్రాముల నుంచి 60 గ్రాముల ప్రోటీన్ అవసరం అవుతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. అట్లాగే కాల్షియం కూడా సుమారుగా 1200 నుంచి 1400 milligrams of calcium per day అవసరం అవుతుంది. అట్లాగే కొలాజన్ అనేటువంటి చాలా ముఖ్యం. Per day 5 grams of collagen తీసుకున్న వాళ్ళ బోన్ డెన్సిటీ పెరిగినట్లు ఎన్నో స్టడీస్ నిరూపితమైనాయి. అలాగే zinc, magnesium, vitamin K2, 7, ముఖ్యంగా విటమిన్ D3 ఇది కూడా చాలా అవసరం. Approximately per day 2000 international units అవసరం అవుతూ ఉంటుంది. ఇవన్నీ ఉన్నట్లయితే బోన్ స్ట్రెంగ్త్ కూడా ఉంటుంది. అలాగే నాలుగవ ముఖ్యమైనది ఏమి మానేయాలి అనేటువంటి థింగ్స్ టు అవాయిడ్. సో ఇక్కడ first and foremost with no excuse alcohol మానేయాలి. నెంబర్ 2 స్మోకింగ్ మానేయాలి. Number 3 sugary drinks or sweets maximum మానేసి తగ్గించుకోవాలి. అట్లీస్ట్ పూర్తిగా మానేయలేకపోయినా ఏదో అడపాదడపా వారానికో 10 రోజులకో లేకపోతే 15 రోజులకో ఒకసారి తీసుకోవచ్చు తప్ప ఎవ్రీడే షుగరీ డ్రింక్స్ కానీ షుగర్స్ కానీ తీసుకోవటం అనేది చేయకూడదు.